Welcome to Namsari. ఈరోజు నేను చూడండి చపాతీ పూరీలోకి లేదా రోటీలోకైనా బాగా ఉంటుంది. ఇక్కడ బొబ్బర్లు అంటే మేము అయితే అలసందలు అంటాము, పెద్దగా ఉండేటువంటి అలసందలు ఒక కప్పు తీసుకుంటే ఒక కప్పుకి ఇన్ని అయినాయి చూడండి. మనకి చిన్నవి కాకుండా నాటివి కాకుండా ఇవి హైబ్రిడ్వి, టేస్ట్ అయితే బాగా ఉంటాయి. అలాగే ఇక్కడ నేను ఒక ఐదు గంటల పాటు నానబెట్టుకున్నాను. తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు వేసుకొని మనం కరెక్ట్గా చూడండి ఇప్పుడు ఏ సైజులో ఉన్నాయో, తర్వాత ఉడికిన తర్వాత చూడండి ఏ సైజులో ఉంటాయో. ఫ్లేమ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక విజిల్కి ఉడికించుకున్న. హై ఫ్లేమ్లో అయితే ఒక రెండు మూడు విజిల్స్ పెట్టుకోవాలి. ఉడికిన తర్వాత చూపిస్తాను చూడండి. మనకు ఉన్నటువంటి ఫస్ట్ ఉడకక ముందు కలర్ ఎలాగా ఉన్నాయో, సైజు ఎలాగా ఉన్నాయో చూడండి. ఇలాగ బాగా మెత్తగా అయ్యేలాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని మనకి ఇక్కడ నూనె కానీ ఎక్కువగా అవసరం లేదు, ఒక రెండు స్పూన్లు వేసుకుంటే చాలు. అలాగే ఇక్కడ మసాలా దినుసులు మొత్తం వేసేసుకుంటున్నాను. మన దగ్గర ఏముంటే అవి. నేనైతే ఇక్కడ ఇలాచీ, చెక్క, లవంగ, అలాగే మిరియాలు కొన్ని, జీలకర్ర, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకున్నా. ఇంకా మీ దగ్గర ఇంకా ఏమైనా ఉంటే కూడా వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి, ఇలాగ ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇంకా కావాలనుకుంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి, ఇంకా బాగా ఉంటుంది. కొద్దిగా కరివేపాకు వేసుకొని మొత్తం అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది చపాతీలోకి అయితే చాలా బాగా ఉంటుంది. మనం రెగ్యులర్గా చేసే చపాతీనే కదా, లేదా పూరీకైనా బటర్ నాన్కైనా ఇలాంటి దేనికైనా కూడా బాగా ఉంటుంది. టమోటా టమోటా బాగా పండినటువంటి టమోటా, ఒక పెద్ద టమోటా ఇలాగ కట్ చేసుకుని కొద్దిగా పసుపు వేసుకొని మొత్తం అంతా టమోటాని బాగా మెత్తగా అయ్యేంత వరకు మనం మగ్గించుకోవాలి. మూత పెట్టుకుంటే త్వరగా మగ్గుతుంది, లేదా ఉప్పు వేసేసుకున్నారనుకోండి నీకు పూర్తిగా మెత్తగా అయిపోతుంది బాగా టమోటా అలాగే ఉల్లిపాయ. చూడండి ఇప్పుడు రుచికి తగ్గట్టుగా ఉప్పు మొత్తం ఒకేసారి వేసేసుకున్నాను. అలాగే వేయించి పొడి చేసుకునేటువంటి జీలకర్ర, ధనియాల పొడి అయితే కొద్దిగా వేసుకుంటున్నా, హాఫ్ వరకు కారం పొడి వేసుకున్నా, కొద్దిగా కస్తూరి మేతి. నీకు కారం ఇంకా కొద్దిగా కావాలంటే వేసుకోవచ్చు. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాను కాబట్టి కొద్దిగానే వేసుకున్నా. ఒక రెండు స్పూన్లు పెరుగు వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఈ పెరుగు వేయడం మూలంగా మనకి టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర లేదు అనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు, చివరిలో నిమ్మరసమైనా వేసుకోవచ్చు. కానీ ఇక్కడ పెరుగు వేసి చూడండి, చాలా బాగా ఉంటుంది టేస్టు. ఇలాగ మొత్తం అంతా బాగా మగ్గిన తర్వాత మనం రెడీ చేసుకున్నటువంటి ఈ బొబ్బర్లని నీళ్ళతో సహా మొత్తం అలాగే వేసేసుకోవాలి. లేదా మీకు కావాలనుకుంటే నీళ్ళు తీసేసుకొని మరి మామూలుగా మంచినీళ్ళు మరైనా వేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ ఉడికించినటువంటి నీళ్ళు అలాగే వేసేసుకున్నాను. వేసేసుకొని అంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి.
కొద్దిగా నీళ్ళు వేసుకుంటేనే మనకి మొత్తం అంతా బాగా మిక్స్ అవుతుంది బొబ్బర్లోకి మసాలా అంతా. అలాగే ఇక్కడ ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, కొద్దిగా మీకు గ్రేవీకి కరెక్ట్గా సరిపోయేలాగా, అలాగే ఇవి ఇంకా కొద్దిగా మెత్తగా అయితే మనకి గ్రేవీ లాగా బాగా అవుతాయి. ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా ఉడికించండి. చివరిగా ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకొని మనం సర్వ్ చేసేసుకోవచ్చు. వేడివేడిగా అయినా తినచ్చు, లేదా పూర్తిగా చల్లారిన తర్వాత అయినా తీసుకోవచ్చు. ఎలాగ తీసుకున్నా కూడా మనకి కర్రీ అనేటువంటిది బాగా ఉంటుంది. చూడండి, మనకి ఇక్కడ పిల్లలకి పెట్టినా కూడా ప్రోటీన్స్ ఎక్కువగా ఉండేటువంటి కర్రీ ఇది. అందుకే తప్పకుండా ట్రై చేయండి. చూడడానికి ఎలాగుంది చూడండి, మంచిగా వచ్చింది గ్రేవీ కూడా బాగా చిక్కగా అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు మనము వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడివేడిగా మనము ఒక బౌల్లోకి తీసుకొని మనము సర్వ్ చేసేసుకోవచ్చు. ఇది చల్లారిన తర్వాత అయినా కూడా మనకి బాగా ఉంటుంది. ఇంకా నీకు చల్లారిన తర్వాత కొద్దిగా చిక్కబడుతుంది. అందుకనే కావాలనుకుంటే కొద్దిగా నీళ్ళు ఎక్కువగా వేసుకోండి. నాకైతే ఇప్పుడు వేడివేడిగానే తీసుకోవడానికి రెడీగా చేసుకున్నా. ఇంకా ఉంటే ఒకవేళ కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగా ఉందో. Thank you for watching.